ప్రముఖ యాంకర్ గా మారాలా? Twenty four by seven digital media స్కూల్లో చేరండి. వివరాలకు కింది నెంబర్ కి సంప్రదించగలరు. మొన్నటి వరకు విభేదాలు, గొడవలు, మనస్పర్ధలు. అయితే ఇప్పుడు allu arjun arrest మెగా అల్లు కుటుంబాలు మళ్లీ ఒకటి అయ్యాయి. అమ్మయ్యా, ఫైనల్లీ ఎట్టకేలకు mega versus Allu family war ముగిసింది. ఇన్నాళ్ళు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతూ వైరల్ అయిన ఈ ఇద్దరు ఫ్యామిలీ వార్ కి ఫుల్ స్టాప్ పెట్టేశారు కుటుంబ సభ్యులు. అఫీషియల్ గా ఆ విషయం బయటకు చెప్పకపోయినా వాళ్ళు దిగిన పిక్స్ ఆధారంగా మాత్రం ఆ విషయం క్లియర్ గా అర్థమైపోయింది. అసలు వాళ్ళ మధ్య గ్యాప్ ఎందుకు వచ్చింది అన్న విషయం ఎవ్వరికీ తెలియడం లేదు. బాగా ఉన్న Allu Arjun family mega family sudden గా దూరంగా ఉండిపోయారు. అయితే దానికి కారణాలు పాలిటిక్స్ అని కొంతమంది అంటున్నారు. allu arjun వైసీపీ క్యాండిడేట్ కి సపోర్ట్ చేయడం మెగా ఫ్యామిలీకి ఇష్టం లేదు అని మరికొంతమంది చెబుతున్నారు. అయినా సరే allu arjun అలా సపోర్ట్ చేయడం అందరికీ హర్టింగ్ గా అనిపించిందని వార్తలు వినిపించాయి. ఆ తర్వాత allu arjun సపోర్ట్ చేసిన క్యాండిడేట్ ఓడిపోయాడు. పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టేలా చేశాడు. దీనితో chiranjeevi గ్రాండ్ గా welcome చెబుతూ ఫ్యామిలీ ఫంక్షన్ ని ఏర్పాటు చేశారు. అయితే ఆ ఫంక్షన్ లో కూడా allu arjun ఎక్కడా కనిపించలేదు. pushpa two ప్రమోషన్స్ ని కూడా మెగా హీరోలు ఎవరూ పట్టించుకోలేదు. ఏ సినిమా కోసం అయినా సరే బాగా రివ్యూ ఇచ్చే chiranjeevi Pushpa two cinema release అయినా సరే రివ్యూ ఇవ్వకుండా సైలెంట్ గా అయిపోయారు. దీంతో వీళ్ళ మధ్య వార్ కన్ఫర్మ్ అయిపోయింది. కానీ ఈ మధ్య కాలంలో అవి ఒక్కొక్కటిగా తొలగిపోతూ వచ్చాయి. ఇటీవల pushpa two cinema release టైంలో ఏపీలో టికెట్స్ రేట్స్ పెంచుకోవడానికి పవన్ కళ్యాణ్ ఎంతో హెల్ప్ చేశారు. అంతేకాదు, పుష్ప విడుదల వేళ mega brother Nagababu Sai Dharam Tej wishes కూడా చెప్పారు. పుష్ప సక్సెస్ మీట్ లో పవన్ కళ్యాణ్ కి allu arjun thanks కూడా చెప్పారు. ఇక అప్పటి నుంచి allu arjun మళ్ళీ మెగా ఫ్యామిలీతో కలిసిపోయారనే టాక్ మొదలైంది. ఇదంతా పక్కన పెడితే allu arjun arrest కాగానే chiranjeevi కదలి వచ్చారు. అల్లు ఫ్యామిలీకి అండగా నిలిచారు. ఇది నిజంగానే హైలైట్ అనే చెప్పాలి. అల్లుడి అరెస్ట్ విషయం తెలియగానే chiranjeevi విశ్వంబర షూటింగ్ రద్దు చేసుకుని మరి హుటాహుటీనా మరి సతీమణి సురేఖతో కలిసి allu arjun ఇంటికి వచ్చేశారు. ఆ వెంటనే నాగబాబు నడవడానికి ఇబ్బంది పడుతూనే బన్నీ ఇంటికి చేరుకున్నారు. మరోవైపు allu arjun కేసు వాదించింది కూడా Chiranjeevi family personal lawyer Niranjan Reddy కావడం విశేషం. దీంతో allu arjun స్నేహారెడ్డినే స్వయంగా megastar chiranjeevi అదే విధంగా నాగబాబు ఇంటికి వెళ్లి మరీ thanks చెప్పారు. దీంతో ఇప్పుడు అందరి కళ్ళు గేమ్ చేంజర్ సినిమాపై పడ్డాయి. ఇవన్నీ మెగా ఫ్యామిలీ అల్లు కుటుంబం ఒక్కటే అనడానికి సంకేతమని టాలీవుడ్ లో మెగా ఫ్యాన్స్ సంబరపడిపోతున్నారు. తమ మధ్య చిన్న చిన్న విభేదాలు వచ్చినా కష్ట సమయాల్లో అందరం కలిసిపోతామనే సందేశం ఇచ్చారని అనుకుంటున్నారు. అయితే ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే ఈ రెండు ఫ్యామిలీలు కలిసిపోయాయని తెలుస్తోంది. pushpa two cinema విషయంలో mega vs allu వార్ బాగా గట్టిగా జరిగింది. ఆ కారణంగా మెగా ఫ్యాన్స్ పుష్ప టూని అడ్డుకుంటా అంటూ చెప్పారు. అయితే ఇప్పుడు వీళ్ళు కలిసిపోయారు. ఈ ఎఫెక్ట్ గేమ్ చేంజర్ సినిమాపై ఉంటుందా ఉండదా అనేది అందరికీ ప్రశ్నార్థకంగా మారింది. కొంతమంది పైకి చెప్పకపోయినా బన్నీ ఫ్యాన్స్ గేమ్ చేంజర్ విషయంలో నెగిటివ్ గానే ఉంటారు అంటుంటే, మరికొందరు మాత్రం అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు అంటూ allu arjun మెగా ఫ్యామిలీ కలిసిపోయారు అన్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. మొత్తానికి గేమ్ చేంజర్ కి ఆల్ రూట్ క్లియర్ అయినట్లే కనిపిస్తోంది.